సిరుల నొసగి సుఖ శాంతుల కూర్చును షిరిడి సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. సిరుల నొసగి సుఖ శాంతుల కూర్చును షిరిడి సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. సిరుల నొసగి సుఖ శాంతుల కూర్చును షిరిడి సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. షిరిడి గ్రామంలో ఒక బాలుని రూపంలో వేప చెట్టు కింద వేదాంతిగా కనిపించాడు, తన వెలుగుని ప్రసరించాడు. పగలూరే ఈ ధ్యానం పరమాత్మునిలో లీనం. పగలూరే ఈ ధ్యానం పరమాత్మునిలో లీనం. ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురిపీఠం. ఎండకు వానకు కృంగకు, ఈ చెట్టు కిందనే ఉండకు. సాయి సాయిరా మసీదుకు అన్న మహల్సాపతి పిలుపుకు. మసీదుకు మారును సాయి, అదే అయినది ద్వారకమాయి. అక్కడ అందరూ బాయి బాయి బాబా బోధల నిలయమనోయి. సిరుల నొసగి సుఖ శాంతుల కూర్చును షిరిడి సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. ఖురాను బైబులు గీత ఒకటని కులమత భేదం వద్దని, గాలి వాననొక క్షణమును వాపే ఉడికే అన్నము చేతితో కలిపే, రాతి గుండెలను గుడులుగా చేసి నీటి దీపములు వెలిగించే, పచ్చి కుండలో నీటిని తెచ్చి పూల మొక్కలకు పోసి, లెండి వనమున పెంచి మధ్యలో అఖండ జ్యోతిని వెలిగించే, కప్పకు పాముకు స్నేహం కలిపి బల్లి భాషకు అర్థం తెలిపే, ఆర్తుల రోగులు తను హరించే, భక్తుల బాధలు తాను భరించే, ప్రేమ సహనం రెండు వైపులా ఉన్న నాన్న గురుదక్షిణ అడిగే, మరణం జీవికి మార్పును తెలిపే, మరణించే తను మరలా బ్రతికే, సాయిరాం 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 సాయిరాం. నీదని నాదని అనుకోవద్దని దునిలో ఊది విభూదిగనిచ్చే భక్తి వెల్లువలు జయ జయ ఘోషలు చావడి ఉత్సవమై సాగగా కంకటహారతులందుకొని కలి పాపాలను కడగగా సకల దేవతా స్వరూపుడై వేద శాస్త్రములకు అతీతుడై సద్గురువై జగద్గురువై సత్యం చాటే దత్తాత్రేయుడై భక్తుని ప్రాణం రక్షించుటకై జీవన సహచర్యని చాటిన తను ఇటుకరాయి త్రుటిలోన పగులగా ఆ ఆ పరిపూర్ణుడై గురి పౌర్ణమై భక్తుల మనసుల చిరంజీవి శరీర సేవాలంఘన చేసి దేహం విడిచిన సాయి సమాధి అయ్యను సాయి. సాయిరాం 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 సాయిరాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.